మాతృదేవోభవ, పితృదేవోభవ. నేను మీ Sridhar. Nine two nine five nine zero nine eight one nine ఇది నా నెంబర్ అండి. మీకు ఏమైనా డౌట్లు ఉన్నా, వ్యక్తిగత జాతకాలు రాయవలసి ఉన్నా, ఇంకా అది గోచారం గురించి ఇంకేం అడగద్దండి. ఎందుకంటే చాలామంది దీని గురించి నాది పలానా పేరండి, ఏ మీన రాశికి ఎలా అవే కదండి మరి చెప్తున్నాం, అవి ఒకసారి చదువుకుంటే సరిపోతుంది. అది పెద్ద సమస్య కాదో కాదు. మీ ఊరిలో దగ్గరలో ఉన్నటువంటి గుడి పూజారి గారిని అడిగినా, ఏ పురోహితుడిని అడిగినా, పురోహితులు అక్కర్లేదండి దీనికి. చాలామంది బయట వాళ్ళు కూడా అనేక పనులు చేసుకునే వారికి కూడా ఈ రాశి మీద ఫలితాలు, రాశి ఏ రాశికి చెందుతుంది అనేది చాలామందికి తెలుసు. అందుచేత దానికోసం ప్రత్యేకించి ఫోన్ చేసి దయచేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి. మీ వ్యక్తిగత జాతకం తెలిస్తే మీకు సమస్య ఏంటనేది బయటకు వస్తుంది. దాని గురించి అయితే మాట్లాడండి, నేను మాట్లాడతాను, మీకు సిద్ధంగా ఉంటాను రెడీగా. అంటే కొన్ని సందర్భాల్లో ఫోన్ ఎత్తకపోయినప్పటికీ, నేను ఏదైనా పనిలో ఉండి ఎత్తకపోయినా, ఏదైనా కొన్ని కారణాల వల్ల ఎత్తకపోయినా, చూసిన తర్వాత అయినా మీ ప్రశ్నకి నేను సమాధానం చెప్పగలవాడను అయ్యా. అందుచేత దయచేసి రాశి ఫలితాల గురించి కానీ, మీ అక్షరం మీ పేరు చెప్పి ఏ రాశి, అది చిన్న చిన్న సమస్యలు అండి అవి. మీకు ఉన్నంత తీరికగా, అంటే మీకు అంటే అల్లంత తక్కువగా కాదు, ఒక్కోసారి మీకు తీరిక ఉండదు, కానీ మాకు ఎప్పుడు బిజీగానే ఉండే మనుషులం కాబట్టి అది మీరు అడిగింది చిన్న చిన్న ప్రశ్నే, కానీ మాకు చాలా పెద్ద ఇబ్బంది అండి. ఎందుకంటే ఇంపార్టెంట్ పనులు దేనిలో ఉంటాము. అందుచేత దయచేసి రాశి గురించి అడగద్దండి, మీ పేరు అండి నాదని చెప్పేసి కూడా అడగద్దండి. ఇప్పుడు మనము జూన్ నెలలో రవి సంక్రమణం గురించి, అంటే వృషభ రాశి నుంచి మే మిథున రాశిలోనికి ప్రవేశిస్తూ ఉన్నారు. ఇప్పుడు పదిహేనవ తారీఖున ఈ రవి సంక్రమణం గురించి ద్వాదశ రాశుల వారికి ఏవి ఏ ఏ విధమైనటువంటి ఫలితాలు ఈ సూర్య భగవానుడు ఇవ్వబోతున్నాడు. రాశి నుంచి రాశి మారుతున్నారు కాబట్టి, అంటే వృషభం నుంచి మిథునంలోకి మారుతున్నారు. ఏ ఫలితాలు ఏ ఏ రాశుల వారికి ఎట్లా ఉంటాయి అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, అది కూడా సశాస్త్రీయమైన పద్ధతిలో. కాబట్టి ఇప్పుడు రవి పద్నాలుగవ తారీఖు వరకు జూన్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు వరకు రవి వృషభ రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. తదుపరి మిథున రాశిలోనికి పదిహేనవ తారీఖు నుండి నెలాఖరి వరకు మిథున రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. ఈ సంచారం రవి యొక్క సంచారం వలన రవి సంక్రమణం అంటారు దీన్ని కూడా. ఒక రాశి నుంచి ఒక రాశికి మారడాన్ని, ఈ మారటం వల్ల ఏ ఏ రాశుల వారికి ఏ ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయి అనేది మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. రవి సంక్రమణం గురించి ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. రవి సంక్రమణం మిథున రాశి నుండి మిథున రాశిలో పదిహేనవ తారీఖు వరకు ఉంటారు. తదుపరి జూలై పద్నాలుగు వరకు, అంటే జూన్ పదిహేను నుండి జూలై పద్నాలుగు వరకు ఆయన సంచారం జరుగుతుంది. నెల రోజుల్లో ఏం జరుగుతుందంటే పదిహేనవ తారీఖు వరకు మిథున రాశిలోను, తదుపరి కర్కాటక రాశిలోను ఆయన యొక్క సంచారం జరుగుతున్నదండి. కాబట్టి ఈ రవి సం సంక్రమణం వలన ఏ విధమైన ఫలితాలు ఏ ఏ రాశుల వారికి ఉంటాయి అనేటటువంటిది సశాస్త్రీయమైన పద్ధతిలో మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. మేషరాశి వారికి కనుక మనం తీసుకున్నట్టయితే తృతీయ స్థానంలో మరియు చతుర్థ స్థానాలలో సంచారం నెల రోజులు చేస్తూ ఉన్నారు. రవి సంక్రమణం గురించి తెలుసుకోబోతూ ఉన్నాము. రవి వృషభ రాశి నుండి మిథున రాశిలోనికి పదిహేనవ తారీఖు జూన్ నెలలో ప్రవేశించి జూలై పదిహేను వరకు కూడా ఆయన మిథున రాశిలోనే సంచారం చేస్తారు. అంటే ఒక నెల రోజుల పాటు జూన్ పదిహేను నుండి జూలై పద్నాలుగు వరకు ఆయన నెల రోజుల పాటు మిథునంలో సంచారం చేస్తుంటారు. ఈ రవి యొక్క సంచారం దీన్ని ఒక రాశి నుండి ఒక రాశికి మారడానికి సంక్రమణం అని చెప్పేసి అంటూ ఉంటారు. అలా మన తెలుగు మారు వ్యవహారిక భాషలో ఒక రాశి నుంచి ఒక రాశిలో మారుతున్నారు అని మనం చెప్పుకుంటాము. ఈ సంక్రమణం అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఇది పితృదేవతకి పితృదేవతలకి కొన్ని విశేషమైన పూజలకి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అటువంటివి పితృకార్యాలకి అంటే ఆ తర్పణాలు వదులుకోవడానికి వాటికి కూడా సరే. ఏమైనప్పటికీ ఇప్పుడు మిథున రాశిలో ఒక నెల రోజుల పాటు ఆయన సంచారం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ నెల రోజులు వారికి మనకు వచ్చేటటువంటి ఫలితం ఏ విధంగా ఉంటుంది అనేటటువంటిది, ఏ ఏ రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంకా వృషభ రాశి వారికి గనక మనం రవి సంక్రమణం గురించి చెప్పుకోవాల్సి వస్తే వృషభ రాశి వారికి ద్వితీయ స్థానంలో రవి యొక్క సంచారం జరుగుతోంది. ద్వితీయ స్థానం అంటే వృషభం నుంచి మిథునము రెండో స్థానమే అవుతుంది. కాబట్టి ఇక్కడ రెండవ స్థానంలో సంచరించేటప్పుడు రవి ఏ విధమైన ఫలితాలు ఇస్తాడు? శుభ ఫలితాలా అశుభ ఫలితాలా? శుభ ఫలితాలు అయితే ఏ విధమైన శుభ ఫలితాలు ఇస్తాడు, అశుభ ఫలితాలు అయితే ఏ విధమైనటువంటి అశుభ ఫలితాలు ఇస్తాడు అనేటటువంటి విషయాన్ని మనకి శాస్త్రకారులు చెప్పిన విషయాన్ని మనం ఒకసారి తెలుసుకుందాము. నేను చెప్పేది ఏమి ఉండదండి, శాస్త్రం చెప్పిందే నేను చెప్తాను. నాకు ఓన్గా చెప్పేటటువంటి సొంతంగా నాకు నేనుగా చెప్పేది ఏమీ లేదు, ఉండదు. ఎవరన్నా చెప్పినా కూడా అది మన వల్ల సాధ్యపడేటటువంటి విషయము కాదు. ఋషీశ్వరులు చెప్పిందని ఎవరు చెప్పినా చెప్పాలి, అంతేగాని నా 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 పైత్యాన్నో నా కవిత్వాన్నో చెప్పడం కాదు. కాబట్టి ఇక్కడ వృషభ రాశి వారికి ఏం చెప్తున్నారు, శాస్త్రం ఏమి చెప్తోంది అయ్యా అన్నట్టయితే, హీనత్వం దుష్ట సంసర్గో మనస్తాప శిరోవ్యధ నిష్ఫలం కృషి వాణిజ్యం విత్తరాశిగతే రవౌ, విత్తరాశిగతో రవి అంటే విత్తరాశి అని దేన్ని అంటారంటే రెండవ స్థానాన్ని విత్త స్థానము అంటారు, ధనస్థానము అంటారు, కుటుంబ స్థానము అంటారు. కాబట్టి ద్వితీయ స్థానంలో అంటే ధనస్థానంలో రవి సంచరించే కాలంలో ఏ విధమైన ఫలితాలు ఉన్నాయో శ్లోకంలో చెప్పాడు. ఇప్పుడు మన తాత్పర్యం చెప్పుకున్నట్టయితే ఈ సంస్కృతం తెలియనటువంటి వారికి స్పష్టంగా అందరికీ అర్థమయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. ఏంటంటే రవి కనుక ధనస్థానంలో ప్రవేశించినట్టయితే దారిద్ర్యం అంటే డబ్బులకి కొంత ఇబ్బంది పడవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. దుష్ట సహవాసం, చెడ్డవాళ్ళతో సహవాసం చేయవలసినటువంటి అవసరాలు ఉంటాయి. మనస్తాపం, మనసు ఎందుకు ఒక రకమైనటువంటి బాధ, ఎందుకంటే డబ్బులు లేకపోతే బాధే కదండి. అలాగే శిరోవ్యాధి అంటే తలనొప్పి కావచ్చు, ఈ శిరస్సులో ఏ అనేక రకాల భాగాలు ఉన్నాయి కదండి, ఆ రకమైనటువంటి ఏదో రకమైనటువంటి కంటి చూపు కావచ్చు, శిరస్సులో అనేక రకాల అవయవాలు ఉన్నాయి కాబట్టి దేనికైనా కూడా మొత్తం మీద ఇవన్నీ శిరస్సుకు సంబంధించి శిరస్సులో ఏ భాగాలు ఉన్నాయో వాటిలో దేనికైనా ఒక బాధ ఏర్పడే అవకాశం ఉంటుంది. వ్యాపారం నందు కానీ వ్యవసాయం నందు కానీ మీరు ఏ పని చేసినా ధన నష్టం తప్పకుండా జరుగుతుంది. చేయి వృత్తుల్లో కూడా ఎవరు ఏదో పని చేస్తూనే ఉంటాం కదండి, అంచేత వారు చేసే పనిలో ఖచ్చితంగా ధన నష్టం జరుగుతుంది అని చెప్పేసి మనకు శాస్త్రకారులు మనకు తెలియజేశారు. కాబట్టి ఈ వృషభ రాశి వారికి అంత మంచి శుభ ఫలితములను ఇవ్వజాలడు. కాబట్టి మంచి చెప్పినా మంచి చేసినా చెడ్డ చేసినా కూడా దీనికి పరిష్కారంగా మనం ప్రతిసారి చెప్పుకుంటున్నాం కదండి, నవగ్రహాలను వేడుకోండి. అందులోకి ఇప్పుడు ప్రత్యేకంగా రవి గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి దే అన్నిటికీ కామన్గా అన్నిటికీ కామన్గా మనం ఒకటి చెప్పుకోవాలి, ఆరోగ్యం భాస్కరాది చేతు. ఆరోగ్యం అనేటటువంటిది సూర్యుడి వల్ల మాత్రమే కలుగుతూ ఉంటుంది. అందుచేత ఆదిత్య హృదయం కానీ, రోజు నిత్యము సూర్య నమస్కారాలు చేసేటటువంటి వారు కానీ, సూర్యాష్టకం కానీ, మనం పుస్తకం తీసి మన మీకు ఏదైనా తెలుసుంటే సరే, లేదంటే మనకి ఈ గూగుల్లో చర్చ చేసినట్టయితే అనేకమైనటువంటి విషయాలు మనకు బయటకు వస్తూ ఉంటాయి. సూర్యుడికి సంబంధించినటువంటివి నిత్యం వాడుకలో మనకు ఉండేటటువంటి వాటి గురించి మనం చెప్తున్నాం, కానీ ఎక్కువగా ఇంకా చాలా ఉన్నాయి. అందులో ఏ ఒక్కటి మీరు రోజు చేసినా, లేదు నవగ్రహ మంత్రాల్లో కూడా మొదటిది అదే కాబట్టి అది చేసినప్పటికీ కూడా రోజు ఆయన స్మరించడం ద్వారా ఆయన యొక్క తీవ్రత, మన మీద ఉండేటటువంటి తీవ్రత, దృష్టి తీవ్రత అది దాన్ని తగ్గించి మనకి సం సంతోషాన్ని, ఆరోగ్యాన్ని, ఈ ధన లేకపోట లేకపోవటాన్ని వీటినన్నింటినీ కూడా తగ్గించేటటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. రోజు నవగ్రహ మంత్రాలు చదువుకోండి. శుభం.